news ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి నిర్మాణంలో మరో కీలక ఘట్టానికి రంగం సిద్ధమైంది రాష్ట్రంలో ఆర్థిక కార్యకలాపాలకు కేంద్ర బిందువుగా అమరావతిని తీర్చిదిద్దే లక్ష్యంలో భాగంగా ఈ నెల ఇరవై ఎనిమిదిన ఒకేసారి ఇరవై ఐదు బ్యాంకుల భవన నిర్మాణాలకు భూమి పూజ జరగనుంది కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై శంకుస్థాపన చేయనున్నారు అమరావతిలో సిఆర్డిఏ ప్రధాన కార్యాలయం సమీపంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించనున్నారు భారతీయ రిజర్వు బ్యాంక్ సహా మొత్తం ఇరవై ఐదు జాతీయ ప్రైవేటు ప్రభుత్వ రంగ బ్యాంకులకు చెందిన నూతన భవనాలు అధికారుల నివాస సముదాయాలకు ఒకే వేదికపై నుంచి పునాదిరాయి వేయనుండటం విశేషం ఈ కార్యక్రమానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ రాష్ట్ర మంత్రులు నారాయణ నారా లోకేష్ తదితరులు కానున్నారు రాజధానిని ఆర్థిక కేంద్రంగా అభివృద్ధి చేసే ప్రణాళికలో భాగంగా సిఆర్డిఏ ఇప్పటికే ఈ బ్యాంకులకు అవసరమైన భూములను కేటాయించింది ఒకే రోజున ఇన్ని బ్యాంకుల భవనాలను శంకుస్థాపన చేయటం ద్వారా అమరావతి వృద్ధికి రాష్ట్ర ఆర్థిక వ్యవస్థకు నూతన ఉత్తేజం లభిస్తుందని విశ్లేషకులు భావిస్తున్నారు ఈ పరిణామం అమరావతి భవిష్యత్తుపై పెట్టుబడిదారులలో విశ్వాసాన్ని పెంచేందుకు దోహదపడుతుందని అంచనా వేస్తున్నారు